Economy and current affairs, sir, it is a very dynamic subject as you earlier represented, sir. So క్విక్గా ఈ కాన్సెప్ట్ లెర్నింగ్ అనేటువంటిది దేని మీద దృష్టి పెట్టాలి, లేకపోతే కొంచెం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎక్కువ ఏ కాన్సెప్ట్స్ మీద పెట్టుకుంటూ ఉండాలి? Quick Learning Methods అంటే ఏం ఏం సజెస్ట్ చేస్తారు sir? Is there any formula like that?
జనరల్గా ఏంటంటే సార్, ఇప్పుడు అర్థమెటిక్, రీజనింగ్ ఇలాంటి వాటికి ఈ క్విక్ ఫార్ములాస్ అనేవి ఉంటాయి మనకు, చాలా తక్కువ టైంలోనే చేసే విధంగా. ఈ ఎకానమీ లాంటి సబ్జెక్ట్స్కి కానివ్వండి, లేకపోతే ఏదైనా హ్యూమానిటీస్కి ఈ క్విక్ ఫార్ములా అనేది అయితే వర్క్ అవ్వవు. జనరల్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరం. ప్రతి విషయాన్ని కూడా చాలా డెప్త్గా అనలైజ్ చేయడం చాలా చాలా అవసరం. ఒకప్పుడు ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు ఈ ప్రిలిమ్స్ అంటే డైరెక్ట్గా క్వశ్చన్ అడగడం, కింద ఒక ఫోర్ ఆప్షన్స్ ఉండడం, ఏదో ఒకటి చూస్ చేసుకునేలాగా ఉండడం, అది కూడా మళ్ళీ జరిగిపోయేది. ఈరోజు ఈవెన్ ప్రిలిమ్స్ కానివ్వండి, లేకపోతే గ్రూప్ టూ ఎగ్జామ్ కానివ్వండి, గ్రూప్ త్రీ, ఈ మధ్య జరిగిన tspsc గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ అయితే on par with U P S C civils exam లాగా ఉంది అసలు. అంటే ఇక్కడ ఎలా అడుగుతున్నారంటే tspsc కానివ్వండి, ఏపీపీఎస్సి, యూపీఎస్సీ ఎలా అయినా ఈ ప్రిలిమ్స్ లెవెల్లోనే మనకి ఎంత నాలెడ్జ్ ఉంది అని చెప్పేసి చాలా డెప్త్గా వాళ్ళు క్వశ్చన్ అడుగుతున్నారు. అక్కడే చాలా వరకు ఫిల్టర్ చేస్తున్నారు. సో ఇలాంటి నాలెడ్జ్ మనకు కావాలంటే క్విక్ మెథడ్స్ అయితే సూట్ అవ్వవు. సో ఇక్కడ మనకు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అవసరం, చాలా డెప్త్ ప్రిపరేషన్ అవసరం. అంతేకాకుండా మనకు సెల్ఫ్గా ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం, ప్రతి టాపిక్కి మనం రివైజ్ చేయడం నెంబర్ ఆఫ్ టైమ్స్ చాలా చాలా అవసరం. ఇంతకుముందు ఏదో ఒకసారి ఒక టాపిక్ చూసుకుంటే మనకు జనరల్గా ఈ గుర్తున్న టాపిక్ ఏదైతే ఉంటుందో దాన్ని అక్కడ వస్తే ఎగ్జామ్లో పెట్టేసి వచ్చేవాళ్ళం. ఇలా అడగట్లేరు. ఇప్పుడు ఒక విషయం గురించి చాలా డెప్త్గా అడుగుతున్నారు. ఇప్పుడు గగన్యాన్ ప్రాజెక్ట్ ఉంది. మొన్న tspsc మెయిన్స్లో మనకు ఒక క్వశ్చన్ అడిగారు, అన్మాన్డ్ గగన్యాన్ ప్రాజెక్ట్ గురించి అడిగారు. గగన్యాన్ ప్రాజెక్ట్ అంటేనే మ్యాన్డ్ ప్రాజెక్ట్, జనరల్గా మనకు హ్యూమన్స్ని స్పేస్లోకి పంపించడం గురించి ప్రాజెక్టు. కానీ అక్కడ అన్మాన్డ్ గురించి అడిగారు. అంటే ఇందులో త్రీ ఫేజెస్ ఉంటాయి, ఫస్ట్ టూ ఫేజెస్ గురించే అడిగారు. సో ఇక్కడ మనకు పూర్తిగా గగన్యాన్ మీద అవగాహన ఉండి దాన్ని ఒక రెండు మూడు సార్లు రివిజన్ చేస్తే తప్ప మనం ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేయలేం. సో ఇది ఒకటి జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాను. ఇలా ఎకానమీలో కూడా మనకు చూస్తే ఇక్కడ ఏమడిగారు అని అంటే సెక్టార్స్ గురించి, తర్వాత ఎల్పిజి రీఫార్మ్స్ గురించి, ఇండివిజువల్గా ప్రైమరీ, సెకండరీ, టెర్షియరీ సెక్టార్స్ గురించి ఇలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేశారు. సో ప్రతి క్వశ్చన్ కూడా ఎలా ఉంది అని అంటే ఆ అభ్యర్థి పూర్తి నాలెడ్జ్ని టెస్ట్ చేసేలాగా ఉంది. ఊరికే నేను ఏదో నాలుగు బట్టి కొట్టి వెళ్ళిపోతాను, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఏదో ఒక ఆన్సర్ ఫ్రేమ్ చేసుకొని అక్కడ రాసేస్తాను అని చెప్పేసి అయితే మాత్రం కుదిరేలాగా లేదు ఇప్పుడున్న క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ కానివ్వండి, ఏదైనా సరే. సో అందుకే ఇక్కడ ఈ డెప్త్, ఇన్ డెప్త్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరం.